Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక ఆరాధన గీతం ఆలపిస్తూ ప్రార్థన ప్రారంభించుకుందాం.
మంచితనము గల దేవా, అతి శ్రేష్ఠుడవు అందరిలో. మంచితనము గల దేవా, అతి శ్రేష్ఠుడవు అందరిలో. ముదమార పాడెద నిన్ను, అతి సుందరుడవనియు. ముదమార పాడెద నిన్ను, అతి సుందరుడవనియు. రుచి చూచి ఎరిగితిని, యెహోవా ఉత్తముడనియు. రుచి చూచి ఎరిగితిని, యెహోవా ఉత్తముడనియు. రక్షకునాశ్రయించి నే ధన్యుడనైతిని. రక్షకునాశ్రయించి నే ధన్యుడనైతిని. రుచి చూచి ఎరిగితిని, యెహోవా ఉత్తముడనియు.
ఈ దిన వాక్యం చదువుకుందాం. యోహాను సువార్త 4వ అధ్యాయం 14వ వచనం. నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడును దప్పిగొనడు. ప్రభునందు ప్రియమైన దేవుని జనాంగమా, ఈ వేకువజామున మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య నామంలో మీ అందరికీ వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ చదువుకున్నటువంటి ఈ లేఖన భాగం, యేసు ప్రభు వారు సమరయ మార్గం గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు సుఖారను అనే గ్రామం దగ్గర ఒక బావి వద్ద నిల్చుని ఉంటాడు. తన వెంట ఉన్న శిష్యులు గ్రామంలోనికి వెళ్తారు. అక్కడ ఒక స్త్రీ నీళ్లు తీసుకొని వెళ్ళడానికి వచ్చింది. ఆమె పేరు లేదు కానీ సమరయ స్త్రీ అని వ్రాయబడి ఉన్నది. ఆమెను యేసుప్రభు వారు దాహమునకిమ్మని అడుగుతాడు.
ఆ ప్రశ్న వినగానే సమరయ స్త్రీ ఒక్కింత ఆశ్చర్యానికి లోనై, ఆచారం ఏమిటంటే యూదులతో సమరయులు సాంగత్యం చేయరు. యేసుప్రభువారు ఆమెని నీళ్ళు అడగడం వల్ల ఆమె అదే సందేహాన్ని వెల్లడి చేసింది. అప్పుడు ఆయన అంటాడు, నేనిచ్చు నీళ్లు త్రాగితే ఎప్పుడు దాహము కాదు అంటాడు. అదే వాక్యం మనం ఇప్పుడు చదువుకున్నాం, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడునూ దప్పికొనడని. ఆమెకు కొంత విచిత్రం అనిపించింది. ఊరికి దూరంగా ఉన్న బావి దగ్గరికి రోజు రావడం, నీళ్లు తీసుకొని వెళ్ళడం, ఆయన ఇచ్చే నీళ్లు తాగితే ఎప్పుడు దప్పిక కాదంటే అవి కావాలి అనేటువంటి తలంపు ఆమెలోకి వచ్చి, అయితే ఆ నీళ్లు నాకు ఇస్తావా అయ్యా అని అడిగింది. అప్పుడు నీ పెనిమిటిని తీసుకొని రాపో అని అంటాడు. ఆమె సత్యమంతా చెప్పేసింది. ఆ మాటలు, ఇప్పుడున్నవాడు నీ పెనిమిటి కాడు అనే మాట ఎప్పుడైతే ఆమె హృదయంలో గుచ్చుకుందో, నా జీవితం ఈయనకు ఎలా తెలిసిపోయింది అనేటువంటి విచిత్రమైనటువంటి సందేహంతో యేసుప్రభు వారు గొప్పవాడని, ఆయన రక్షకుడని, నా జీవితం అంతా ఆయన చూశాడని నిర్ణయానికి వచ్చినప్పుడు సంతోషంతో ఆమె గ్రామంలోనికి పరిగెత్తుకుని వెళ్ళి యేసుప్రభు వారి గురించిన విషయాలన్నీ చెప్పింది. వారు ఆమె మాటలు నమ్మక వచ్చి చూసి ఆయన బోధలు విని ఆ ఊరంతా కూడా మార్పు చెందింది. ఇక్కడ సమరయాలు అంటే అంటరాని వారని, అక్కడ ఇస్రాయేల్ దేశంలో యూదులు సమరయులు అనే అంతరాలు ఉన్నాయి. మన దేశంలో కూడా మనం చూస్తాం, కొంతమందిని అంటరాని వారని, అస్పృశ్యులని, దళితులని, శూద్రులని పరిపరి విధాలుగా అంటారు. ఈ దేశంలో పుట్టిన వారందరూ కూడా శూద్రులే అని వేదాలు చెప్తున్నాయట. జన్మనా జాయతే శూద్ర, కర్మన జాయతే ద్విజ అని. అయితే మరి కొంతమంది అజన్మాంతం శూద్రులుగానే జీవిస్తూ చనిపోవడం ఏమిటి? 4 కులాలు ఉన్నాయి, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. ఈ శూద్రులలో ఇంకా ఎంతో తెగలున్నాయి. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులకు మాత్రమే కర్మతో పరిశుద్ధత వస్తుందంట. వారు రెండో జన్మ ఎత్తుతారంట. పాపపు జన్మ శూద్ర జన్మ, కర్మతో వచ్చిన జన్మ పవిత్ర జన్మ, అదే ద్విజ అని అంటారు. ద్విజులు అనగా రెండోసారి జన్మించిన వారు. వారి శరీరం మీద ఒక దారపోగు ఉంటుంది, దాన్ని జంజం అంటారు. వారు పరిశుద్ధులు అనడానికి అది సూచన. అయితే ఇక్కడ శూద్రులకు ఎప్పుడు కూడా వారికి పవిత్రత చేయడానికి అవకాశం లేదు. వేదాలలో కోటి రూపాయలు ఇచ్చినా కూడా వారికి జంజమయ్యారు. యేసుప్రభు వారు మాత్రము ఈ లోకానికి అందరికీ పవిత్రతనివ్వడానికి, పరిశుద్ధతనివ్వడానికే వచ్చాడు. మొదటి తిమోతికి రాసిన పత్రిక మొదటి అధ్యాయం 15 వచనంలో పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చెను అనేటువంటి మాట ఉన్నది. యేసు రక్తం ప్రతి పాపము నుంచి పవిత్రుడుగా చేయునని బైబిల్లో చెప్పబడింది. కనుక నీవు నేను సమరయ స్త్రీ వలనే మార్పు చెందాము. ఈ మార్పు ద్వారా మనము ఆశ్చర్యకరమైన వెలుగులోనికి వచ్చేసాం. అంత మాత్రమే కాదు, మనకు ద్విజ అనేటువంటి ఒక పేరు కూడా ఇవ్వబడింది. అదే యాజక సమూహంగా దేవుడు మార్చాడు. రాజులైన యాజక సమూహం మీరు అంటాడు. యూదుడని లేదు, గ్రీకు దేశస్థుడని లేదు, స్త్రీ అని లేదు, పురుషుడని లేదు, దాసుడని లేదు, స్వతంత్రుడని లేదు, అందరూ యేసుక్రీస్తులో ఒక్కటే అనేటువంటి మాట బైబిల్లో చెప్పబడింది. ఇంత గొప్ప ఆధిక్యత ఎక్కడా లేదు. అందుకే మనం గొప్పవారిగా ఈ లోకంలో జీవించడానికి యేసుప్రభు వారు మనల్ని కల్వరి శిలువలో జ్ఞాపకం చేసుకున్నాడు. మనల్ని అందరినీ తన రక్తం ద్వారా పరిశుద్ధులను చేశాడు. ఆయన ఇచ్చే నీరు త్రాగాం, ఎప్పుడు దప్పిక కాకుండా. జీవజలము నేనే అంటాడు. కనుక అలాంటి ధన్యకరమైన జీవితం దేవుడు మనకిచ్చినందుకు దేవునికి మనం వందనాలు చెల్లిస్తూ, సమరయ స్త్రీ ఏ విధంగా ఈ లోకంలో యేసుప్రభు వారి యొక్క గొప్పతనాన్ని చాటిందో, మనం కూడా అలాగే సర్వలోకానికి తన యొక్క సువార్తను చాటడానికి దేవుడు మనకిచ్చిన బాధ్యతను మనం నెరవేర్చాలి. మనము ఆయన రక్షణ సువార్తను అనేకులకు చాటే భాగ్యం దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవు మాకు ఇచ్చిన రక్షణ బట్టి వందనాలు తండ్రి. మీరు మమ్మల్ని మార్చారు. సమరయ అనేటువంటి స్వభావం నుంచి ప్రభా పరిశుద్ధత అనేటువంటి స్వభావంలోనికి, చీకటిలోంచి వెలుగులోనికి నడిపించారు. మా పేరు మార్చి యాజక సమూహంగా రాజులుగా మీరు చేసినందుకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, మార్చబడిన మేము సమరయ స్త్రీ వలె అనేకులకు నీ రక్షణ సువార్త అందించే భాగ్యం మాకు దయచేయమని వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.